హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఇక్కడ వచ్చేసి గొర్రెలు ఉంటాయి, మేకలు, పొట్టేళ్ళు, మేకపోతులు అన్నీ ఉంటాయి. ఇక్కడ లో ఈ పొట్టేళ్ళు కొనుగోలు జరిగిందంట. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఈ పొట్టేళ్ళు? ఇరవై ఒకటి. ఎంత కొన్నారు జత? బాబాయ్ జత ఎంత రేటు పడ్డది? జత ఎంత పడ్డది? జత పద్దెనిమిది వేలు. ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క పొట్టేళ్ళు అంట. జత వచ్చేసి పద్దెనిమిది వేలు రేటు పడ్డదంట. ఇవి వాళ్ళు కొన్నారు. కొన్నవైతే జత పద్దెనిమిది వేలకి సేల్స్ జరిగిపోయాయి. ఈ ఆటోలో కూడా పిల్లలు సేల్స్ జరిగినాయి. లోడ్ వేశారు. ఎన్ని పిల్లలు
కాదు కాదు
పొట్టేలు లోడ్ జరిగిపోయింది. ఎన్ని పిల్లలు అండి ఇవి? ముప్పై ముప్పై పిల్లలు ఇచ్చారంట. అన్నీ ఈ సైజులా? ఇవే ఇవి లేవా? ఇవి లేవు. ఇవి చిన్నవి తీసేశారు. ఈ రెండు తీసేశారు. ఎందుకు ఆ ముప్పై పిల్లలు ఎంత పోయినాయి? పదమూడు వేలు. జత వచ్చేసి పదమూడు వేలకు పోయినాయి అంట. వచ్చేసి ఆటోలో ఉన్నాయి, కనిపించట్లేదు మనకి. లోడ్ ఇప్పుడే వేసారు. అవి
ముప్పై ఐదు వచ్చినాయా? అంతేలే.
వెంకటరామన్ ముప్పై బేరం చేసింది.
అవి సేల్స్ అయితే నేను రాగానే ఈ రెండు సేల్స్ జరుగుంటే తీసానండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.